ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మేము ములక్కాయ కర్రీ చేస్తున్నాము. ఏ విధంగా చేయాలో చూడండి. మొదటిగా స్టవ్ వెలిగించుకోవాలి. స్టవ్ వెలిగించుకొని తగినంత ఆయిల్ వేసేసుకోవాలి. ములక్కాయ కర్రీ కదండి. ఇప్పుడు వీటికి కావలసినవి టమాటాలు, ఉల్లిగడ్డ, కరివేపాకు, కొత్తిమీర, ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, తర్వాత పసుపు, పోపు దినుసులు. ఆయిల్ హీట్ అయిపోయింది కదా, పోపు దినుసులు వేసేసుకోవాలి. పోపు దినుసులు వేగిపోయాయి కదా, ఇప్పుడు ఉల్లిగడ్డ ముక్కలు వేసేసుకోవాలి. మళ్ళీ కరివేపాకు వేసేసుకోవాలి. విధంగా వేగిపోయాయి కదా, ఇప్పుడు ములక్కాయ ముక్కలు వేసేసుకుందాము. సిమ్ములో పెట్టి కాసేపు నూనెలో వేయించుకోవాలి. కొంచెం తగినంత ఉప్పు వేసేసుకోవాలి, ముక్కలకు పట్టాలి కదా. ఇప్పుడు ఉప్పు వేసేసుకున్నాం కదా, కాసేపు అందులోనే నూనెలో వేగనివ్వాలి. ఒకసారి మూత తీసుకొని కలుపుకోవాలి. ఇందులో ఇప్పుడు తగినంత పసుపు వేసేసుకోవాలి. దానికి సరిపడా ఇప్పుడు అల్లం వేసేసుకోవాలి. ఈ ముక్కలకు పట్టే విధంగా కొంచెం నూనెలో వేగనివ్వాలి. ఈ విధంగా వేగిపోయాయి కదా, ఇప్పుడు ఇందులో కొత్తిమీర వేసేసుకోవాలి. తర్వాత టమాటా ముక్కలు.
మంచిగా మనకు గ్రేవీ రావాలంటే టమాటా ముక్కలు ఎక్కువగా వేసేసుకోవాలి, బాగుంటుంది. ఈ విధంగా కలుపుకోవాలి. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా ఫ్రెండ్స్, మీరు తప్పకుండా ట్రై చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్, లైక్, షేర్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. కలిపేసుకున్నాం కదా, కాసేపు మూత పెట్టి మగ్గనివ్వాలి. ఇప్పుడు ఒకసారి చూసుకుందాం. ఈ విధంగా ఉడికిపోయాయి కదా టమాటా ముక్కలు. ఇప్పుడు ఇందులోకి తగినంత కారం వేసేసుకోవాలి. ఈ కారం అంతా ఉడకనివ్వాలి ఈ ముక్కలకు పట్టేంతలోపు. సిమ్లో పెట్టేసుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు చూద్దాము. ఈ విధంగా కారం మొత్తం ముక్కలకి పట్టేసింది కదా, ములక్కాయ కర్రీ అయిపోయినట్టే ఫ్రెండ్స్. మీరు తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి. మేము పెట్టే ప్రతి వీడియో రావాలంటే మీకు మీరు తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్ అండ్ షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకేనా ఫ్రెండ్స్, ములక్కాయ కర్రీ రెడీ.